Dravidian News TV Hyderabad వార్తలకు స్వాగతం. పార్లమెంటులో ప్రశ్న: SMILE పథకం. పిల్లలు సహా యాచనలో కొనసాగుతున్న వ్యక్తుల సమగ్ర పునరావాసం కోసం ఉద్దేశించిన SMILE ఉప పథకాన్ని మతపరమైన, చారిత్రక, పర్యాటక ప్రాధాన్యం పట్టణాలలో అమలు చేస్తున్నారు. ఇప్పటి వరకు 7,660 మందిని గుర్తించారు. వారిలో 352 మంది పిల్లలు సహా 970 మందికి పునరావాసం కల్పించారు. ఈ 352 మంది పిల్లల్లో 169 మందిని తల్లిదండ్రుల వద్దకు చేర్చారు. 79 మందిని అంగన్వాడీలకు పంపించారు. 33 మందిని శిశు సంక్షేమ కమిటీలకు అప్పగించారు. 71 మందిని పాఠశాలల్లో చేర్పించారు. యాచనలో కొనసాగుతున్న వ్యక్తుల సమగ్ర పునరావాసం కోసం SMILE ఉప పథకం పరిధిలోకి వచ్చే నగరాలు, పట్టణాల జాబితా: ఆంధ్రప్రదేశ్ తిరుపతి, విశాఖపట్నం, గుంటూరు, విజయవాడ. అస్సాం హోజై, దొబోకా, గోలాఘాట్, గౌహతి, తేజ్పూర్. అరుణాచల్ ప్రదేశ్ ఈటానగర్, నమ్సై. బీహార్ బోధ్గయా, దర్భంగా, ముజఫర్పూర్, నలంద, పాట్నా, పూర్నియా. చండీగఢ్ చండీగఢ్. ఢిల్లీ న్యూఢిల్లీ. హర్యానా సోనీపట్, పంచకుల. హిమాచల్ ప్రదేశ్ ధర్మశాల్, షిమ్లా. జమ్మూ కాశ్మీర్ జమ్మూ, శ్రీనగర్. జార్ఖండ్ దేవఘర్, రాంచీ, గిరిద్, జంషెడ్పూర్. కేరళ కొచ్చి, తిరువనంతపురం, కోజికోడ్. కర్ణాటక ధార్వాడ్, హుబ్లీ, విజయపుర, మైసూరు. గుజరాత్ వడోదర, పావఘర్, మహాకాళి, సోమనాథ్, కేవడియా. మణిపూర్ బిష్ణుపూర్. మహారాష్ట్ర త్రయంబకేశ్వర్, షిర్డీ, నాగ్పూర్, పూణే, ఛత్రపతి సంభాజీనగర్, జల్గావ్. మధ్యప్రదేశ్ రత్లం, భోపాల్, జబల్పూర్, ఓంకారేశ్వర్, ఉజ్జయిన్, ఖజురో, ఇందోర్. నాగాలాండ్ దిమాపూర్. ఒడిశా పూరి, భువనేశ్వర్, జైపూర్, కటక్. పుదుచ్చేరి పుదుచ్చేరి. పంజాబ్ అమృత్సర్. రాజస్థాన్ దౌసా, Mehandipur, Jaipur, Sirohi, Jaisalmer, Udaipur. Tamil Nadu Tirunelveli, Dindigul, Palani, Erode, Kanyakumari, Coimbatore, Madurai. Telangana Hyderabad, Ramagundam, Warangal. Uttar Pradesh Varanasi, Mathura, Lucknow, Ayodhya, Kushinagar. Uttarakhand Haridwar, Rishikesh. West Bengal Kolkata. సామాజిక న్యాయం సాధికారత శాఖ మంత్రి డాక్టర్ వీరేంద్ర కుమార్ రాజ్యసభలో ఓ ప్రశ్నకు ఇచ్చిన లిఖితపూర్వక సమాధానంలో ఈ సమాచారాన్ని అందించారు. వార్తలు ఇంతటితో సమాప్తం.